మీరు చూస్తున్నది S V media channel. All news one place, perfect news.
పదవ తేదీ బుధవారం నాడు శ్రీ గోకుల్ దంద్ర కాహుల్ కాన్రా మెమోరియల్ సహృద సాహితీ సంస్థల ఆధ్వర్యాన విజయ నిఘంటు ఆవిష్కరణ అధినేత డాక్టర్ సూరపనేని విజయ్ కుమార్ కార్యక్రమ ట్రస్ట్ పక్షాలకి విజయ నిర్మాబ్ వివరాలు తెలియజేశారు. తిరుపతిలోని వేడి విశ్వవిద్యాలయం రూపొందించిన ఇది ఈ డిక్షనరీ అని డాక్టర్ రాణి సుధా డాక్టర్ రాణి సదాశివమూర్తి గారి పర్యవేక్షణలో అద్భుత మహానిఘంటువు పూర్తి రూపాల సహకారంతో సదాశివమూర్తి మహానిఘంటు పురస్కరించుకొని భారత ఉపరాష్ట్రపతి మాన్య వెంకయ్య నాయుడు గారు ఆవిష్కరించారు. సాహితీవేత్త డాక్టర్ డివి సూర సూర్యారావు నిఘంటు స్వరూపాన్ని పరిచయం చేస్తూ ఇప్పటికే ఉన్న ప్రసిద్ధ నిఘంటువులోని పదాలతో ఇందులో రేరా విభిన్న విభాగాల్ని మాండలిక పదాలు ఇండి దేరుతాయని, యాభై వేలకు పైగా విజ్ఞాన శాస్త్రాల్లోని పారిభాషిక పదాలు ఇందులో ఉంటాయని చెప్పారు. ఈ సభలో వి సూర్యారావు ప్రసంగిస్తారని మన ఆచార్యులు వేదుల సుబ్రహ్మణ్య శాస్త్రి, బేతవోలు రామబ్రహ్మం, కోలవెన్ను మలయవాసిని, డాక్టర్ డివి భాషా సంస్కృతి పట్ల అపారమైన ప్రేమ, డాక్టర్ విజయ్ కుమార్ ఇంతటి బృహత్ కార్యక్రమ అభిన అభినందనీయులని, విశాఖకి వారు గర్వకారణమని సహృదయ సాహితీ అధ్యక్షులు శేఖరమంత్రి కార్యక్రమం తలపెట్టినందుకు ఎంతో అభినందిస్తున్నామని శేఖరమంత్రి ప్రభాకర్ అన్నారు. ఈ సమావేశంలో డాక్టర్ కేవీఎస్ లన్నారా, పాలన సూర్యనారాయణ.
ప్రభాకర్ రావు, సహృదయ సాహితీ సంస్థ అధ్యక్షుని. Gokul Chand Chandra Rahul Chandra memorial charitable trust మరియు సహృదయ సాహితీ సంయుక్తంగా నిర్వహించు విజయ నిఘంటు చంద్రిక, అంటే ఆ నిఘంటువు పేరు విజయ నిఘంటు చంద్రిక. ఇది తెలుగు వైద్యుత మహా నిఘంటువు. ఈ ఆవిష్కరణ సభ పదో తారీఖు సాయంత్రం ఆరు గంటలకి విశాఖపట్నం కళాభారతిలో జరుగుతుంది. దీనికి ముఖ్య అతిథిగా ముప్పవరపు వెంకటనాయుడు గారు, పూర్వ ఉపరాష్ట్రపతి మరియు వీరు పద్మ విభూషణ్ విభూషణ్లు, తర్వాత అధ్య సభాధ్యక్షుడు డాక్టర్ సూరపనేని విజయ్ కుమార్ గారు, విశిష్టాతిథులుగా ఆచార్య వేదుల సుబ్రహ్మణ్య శాస్త్రి గారు, బేతవోలు రామబ్రహ్మం గారు, ఆచార్య కోలవెన్ను మలయవాసిని గారు, డాక్టర్ దామెర వెంకట సూర్యరావు గారు ఉంటారు. ఆత్మీయ అతిథులుగా పివిఎన్ మాధవ గారు, శాసనమండలి పూర్వ సభ్యులు, అలాగే నిఘంటు స్వరూప పరిచయకర్తలు, అంటే నిఘంటు తయారు చేసింది రాణి సదాశివమూర్తి గారు, ఆచార్య రాణి సదాశివ సదాశివమూర్తి గారు వేదిక విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్, వారికి అసిస్టెంట్గా డాక్టర్ కె సుజని గారు ఉన్నారు. ఈ నిఘంటువు గురించి మాతృభూమిపై అమితమైన ఇష్టం, భాషలపై అసమానమైన మన్నన, తెలుగు పట్ల గొప్ప అభిమానం గల విజయ్ కుమార్ గారి మనస్సు నుండి ప్రభవించిన జ్ఞాన భండాగారమే ఈ విజయ విజ్ఞాన నిఘంటు చంద్రిక. ఇది ప్రపంచానికి అందరికీ, ముఖ్యంగా తెలుగు ప్రపంచానికి, తెలుగు ప్రపంచంలో ఉన్న తెలుగు వారందరికీ కూడా ఒక అమృత కానుకగా విజయ్ కుమార్ గారు అందిస్తున్నారు. తెలుగు సంస్కృతంలో ఉన్న ప్రసిద్ధమైన పదాలని వాటిలో ప్రోతస్సును ఏర్పరిచారు. వైదిక మాధ్యమంలో ఈ పదాలను వెలికి వెలికపరిచి ఈ ప్రణాళికలతో రచించిన నిఘంటువు ఇది. తెలుగు సంస్కృతంలో ప్రసిద్ధ నిఘంటువుల నుండి పద సమీకరణం చేసి వీటన్నిటికీ ఒక దగ్గర చేర్చి సిద్ధపరిచిన విజయ నిఘంటు చంద్రిక ఇది. ఇది వైద్యుత నిఘంటువు, అంటే ఈ డిక్షనరీ అన్నమాట, ఎలక్ట్రానిక్ డిక్షనరీ. ఇది తెలుగు భాష చరిత్రలో, విశాఖపట్నం చరిత్రలో చిరస్థాయిగా నిర్వహించిపోయే ప్రముఖమైన ఘట్టం. ఈ నిఘంటువును నిర్మాణ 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 బాధ్యత ఆచార్య రాణి సదాశివమూర్తి గారు మరియు భాషావేత్తలు, ఇతర భాషావేత్తలు అందరూ నిర్వహించారు. వివిధ మాండలికాల గురించి కూడా వివిధ ప్రాంతాల నుంచి కూడా వచ్చిన మహానుభావులైన ప్రొఫెసర్స్, తెలుగు భాష వైద్య ఉన్న వాళ్ళందరూ కూడా ఈ నిఘంటు నిర్మాణంలో సహకరించారు. ఈ నిఘంటు ఓపెనింగ్ ఏమో అంటే ఈ నిఘంటు ప్రారంభోత్సవం ముప్ప ఆచార్య ముప్ప ఉప్పరు వెంకయ్య నాయుడు గారు, భారత ఉపరాష్ట్రపతి గారు చేస్తారు. దీని స్వరూప స్వభావాన్ని ఆచార్య రాణి సదాశివమూర్తి గారు కళాభారతిలో ఆ రోజు ఆ రోజు వివరిస్తారు. ఈ కార్యక్రమానికి అందరూ రావాల్సిందిగా రెండు సంస్థల తరఫున కోరుతున్నాం.
పదో తారీఖున కళాభారతిలో ఒక సాహిత్యానికి భాషకి సంబంధించి ఒక విశిష్టమైనటువంటి కార్యక్రమం జరగబోతుంది. పూర్వ భారత ఉపరాష్ట్రపతి ముప్పవరపు వెంకయ్యనాయుడు గారు ఆ గ్రంథాన్ని ఆవిష్కరిస్తారు. మన విజయ నిర్మాణ అధినేత సూరపనేని విజయ్ కుమార్ గారు, డాక్టర్ విజయ్ కుమార్ గారి ప్రేరణతో తిరుపతిలో వేదిక్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ ఉన్నటువంటి రాణి సదాశివమూర్తి గారు రాష్ట్రంలో ఉండే మరికొంతమంది భాషా సాహిత్య నిపుణులు, పరిశోధకుల సహాయం తీసుకుని ఒక తెలుగు వైద్యుత మహానిఘంటువు, వైద్యుత అంటే ఎలక్ట్రానిక్ అని అర్థం, ఒక ఈ డిక్షనరీ ఒకటి తయారు చేశారు. మనకి ఇంతవరకు ఉన్నటువంటి నిఘంటువులు అవి సమగ్రం కాదు. పాత నిఘంటువులు తీసుకొని దానికి జిల్లాల మాండలికాలని అనేక వైజ్ఞానిక శాస్త్రాల పదాలు కలిపి ఒక ఈ డిక్షనరీ యాభై వేల పదాలు పైగా తయారు చేశారు. ఆ నిఘంటువు నిర్మాణానికి ఆ ప్రేరణ, ఆ బాధ్యత అంతా కూడా విజయ్ కుమార్ గారి ప్రేరణతోనే విశాఖపట్నం చాలా గర్వకారణం. ఆ వివరాలు ఈ కార్యక్రమాన్ని మన విజయ్ కుమార్ గారి వారి సంస్థ.
మే నెలలో ఒక ప్రణాళికను సిద్ధం చేయడం జరిగింది. ఈ ప్రణాళికను అమలు అమలుపరిచే బాధ్యత రాణి సదాశివమూర్తి గారు మరియు ఇద్దరు తెలుగు భాషా సాహితీవేత్తలు అప్పగించారు శ్రీ విజయ్ కుమార్ గారు. ఈ నిఘంటువును నిర్మించడం అంటే సులభమైన విషయం కాదు. కనీసం రెండు దశాబ్దాల పరిశ్రమ కావాలి. కానీ శ్రీయుతులు విజయ్ కుమార్ గారు ఆదేశించారంటే అది శిరోధార్యం అని భావించి రాణి సదాశివమూర్తి గారి చేత తిరుపతిలో జూన్ ఏడవ తేదీని ఇరవై పదిహేను సంవత్సరంలో శుభారంభం చేయడం జరిగింది. ఇది ముప్పై ఒకటి ఐదు ఇరవై పదహారు వరకు నిరాటకంగా నిఘంటువు పూర్తి బాధ్యత చేకూర్చారు. తర్వాత నిఘంటువు పూర్తయిన తర్వాత పదో తారీఖు జూలై ఇరవై ఇరవై నాలుగు ఆ రోజు సాయంత్రం కళాభారతిలో ఈ నిఘంటువు లోకానికి పరిచయం చేయడం జరుగుతుంది, లోకానికి ఆవిష్కరణ చేయడం జరుగుతుంది, లోకానికి సమర్పణ జరుగుతుంది.